చిత్రాలయ బ్యానర్పై నేను నిర్మిస్తున్న చిత్రము మూడో చిత్రం ఇది, Marri Chettu Kinda Manollu. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ కళ్యాణ్ గారు, babu mohan గారు, ప్రసాద్ గారు, తర్వాత పృథ్వీ గారు, మనకు వచ్చిన ఇండస్ట్రీ నుంచి వచ్చిన పెద్దలు అందరూ, సీనియర్ కళాకారులు అందరికీ అభినందనలు అండి. ఈ నెక్స్ట్ ఈరోజు ముహూర్తం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ జనవరి మొదటి వారం నుంచి మళ్ళీ కంటిన్యూ షెడ్యూల్ ఉంటుంది. ఈ దీనికి వచ్చి అందరూ ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ నమస్కారాలు, అభినందనలు.
అందరికీ నమస్కారం. నా నా పేరు ఆకుల రిషేంద్ర నర్సయ్య. ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దర్శకేంద్రులు నరేష్ వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ మీడియా సాక్షిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఈ నారసింహ చిత్రాలయ సంస్థ మీద మేము నిర్మిస్తున్నటువంటి మర్రి చెట్టు కింద మనోళ్ళు, ఈ పేరు ఇప్పటికే జనాల్లోకి వెళ్ళిపోయింది. అది నిజంగా దానికి రూపకల్పన చేసినటువంటి మా డైరెక్ట్ నరేష్ వర్మ గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సోదరులారా.
ఈ రోజున అతిరథ మహారథులు ఇక్కడ ఉన్నటువంటి babu mohan సార్ గారు పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, ఆయన మామగారులో చేసినటువంటి కామెడీ అది వర్ణనాతీతం, ఇంకెవరు రాలు రాలేరు, చేయలేరు, అదంతే. అంటే మా సహ నిర్మాత చంద్ర గౌడ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా హీరోలు, ఇద్దరు హీరోలు, యువత కొత్త హీరోల్ని పరిచయం చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి నటన్ని బయటకు తీసుకురావాలి. అలా కాకుండా ఒక మంచి కాన్సెప్ట్ తోటి, ఒక లైన్ తోటి, ఇప్పుడు మనం సినిమాలు చూస్తున్నాం, ఒక సినిమా రిలీజ్ అయిందంటే సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఉండాలి, మీరు ఆదరించాలని చెప్పేసి ఈ మీడియా సాక్షిగా, ఈ మీడియా ద్వారా ప్రజల్లోకి మా సినిమాని తీసుకెళ్తా అని చెప్పేసి తీసుకెళ్తారని ఆశిస్తూ మీ మీడియా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సంస్థ పేరు చాలా చక్కగా పెట్టారు, పవర్ఫుల్. టైటిల్ పవర్ఫులే, సంస్థ పవర్ఫులే, దాన్ని దానికి అక్షర రూపం దాల్చినటువంటి డైరెక్టర్ గారు న నరేష్ వర్మ గారు పవర్ఫులే అనిపించింది నాకు. ఎట్లంటే నరసింహ అంటారు టైటిల్. అసలు నేను ఇన్విటేషన్ కూడా నారసింహ అంటే ఒక ఉగ్ర రూపాన్ని వాళ్ళు బ్యానర్ కింద పెట్టుకున్నారు, నారసింహ చిత్రాలయ. మళ్ళీ కింద టైటిల్కి వచ్చేసరికి కూడా క్యాచీ, మర్రి చెట్టు కింద మనోళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బ ఎన్ని రకాల ఉదాహరణలు చెప్పొచ్చు. నేను అదేదో చెప్తే కర్తవ్యం సినిమాలో మర్రి చెట్టు లాంటి నేనని, అది ఆ డైలాగు చెప్తే అమరీష్ పూరి గారు నవ్వాడు. ఎందుకంటే నేను చెట్టు మర్రి చెట్టు అని చెప్తే ఆయనకు నవ్వు వచ్చింది. అట్లా Marri Chettu Kinda Manollu చాలా బాగా ఉంది, మంచి టైటిల్. దాన్ని బాగా రూపుదిద్దేలా చేస్తారని డైరెక్టర్ గారికి కోరుకుంటున్నారు. మంచి అనుభవజ్ఞుల రైటర్ల సలహాలు తీసుకోండి. మీకు నాలుగు సీన్లు నాలుగు పాయింట్స్ కలిసినా కూడా ప్లస్సే. దీ దీంట్లో అంత కథ ఉంది, వ్యవహారం ఉంది ఆ టైటిల్లో. ఈ ముహూర్తం షాటున మొదలుపెట్టిన ఈ సినిమా దిగ్విజయంగా ప్రదర్శింపబడి భలే సినిమా తీశారా, మూడో సినిమా ముచ్చటగా ఎరగదీస్తుందని నేను ఆశ ఆశిస్తున్నాను. ఎరగదీయాలని కూడా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు దీవించాలని కోరుతున్నాను.
మిత్రులందరికీ, అలాగే మా నటీనటులు babu mohan గారు, సమ్మెట గాంధీ గారు. సో నారసింహ చిత్రాలయ సమర్పించు మర్రి చెట్టు కింద మనోళ్ళు అద్భుతం. ఎందుకంటే నేను లక్ష్మీనరసింహస్వామి భక్తుడిని. ఆ పవర్ఫుల్ ఆ ఉగ్ర రూపాన్ని తీసుకొచ్చి చిత్రాలయ అని పెట్టారన్నమాట.
ఇక్కడ మంచినీళ్ళు కూడా చిన్న బాటిల్.
కొంచెం శాంతగా ఉండండి మీరు అని చెప్పి ఆయన నారసింహ చిత్రాలయ అనే ఆ బ్యానర్ పెట్టుకోవటం ఇది విజయవంతం అయిపోయినట్లే.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కీర్తన స్వర్గం అండి. ఆ, నేను చిన్నప్పటి నుంచి మూవీస్లో చేస్తున్నాను. ఆ, నేను ఒక నైన్ ఫిలిమ్స్ చేశాను. అండ్ ఈ ఫిలింకి నన్ను మెయిన్ లీడ్గా తీసుకోవడం, I'm feeling very blessed and thank you so much for everybody.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రమోద్ దేవా. అంటే ఈరోజు అసలు నేను నమ్మలేకపోతున్నాను, ఎంతోమంది ప్రముఖులు వాళ్ళ ముందర మాట్లాడదామన్నా నా అనుభవం కూడా సరిపోదు. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, నేను ఈరోజు ఇలా ఈ స్థాయిలో ఉండి ఒక సినిమా చేయగలుగుతున్నానంటే దాని వెనకాల నా ఫ్యామిలీ చేసిన త్యాగాలు ఎన్నో ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా నేను తిరిగి ఇచ్చే ఇచ్చేస్తానని గట్టిగా నమ్ముతున్నాను, చేయాలనుకుంటున్నాను. ఒకటే చెప్పాలనుకుంటున్నాను, సినిమాలలో బతకాలి, సినిమాతో బతకాలి. ధన్యవాదాలు.
అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much. నేను రణధీర్. నా ఫస్ట్ పిక్చర్ సీతారామపురంలో ఒక ప్రేమ జంట. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఒక త్రీ ఫిలిమ్స్ చేస్తున్నా అండ్ దాంతోపాటు ఇవి కూడా చేస్తున్నా. నాకు ఈ మూవీ మూవీలో అవకాశం ఇచ్చిన నరేష్ వర్మ సార్కి అండ్ కో ప్రొడ్యూసర్స్ ఆకుల నర్సయ్య సార్కి అండ్ చంద్రగౌడ్ సార్కి, ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ సినిమా మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందని కోరుకుంటున్నా. అండ్ నాకు ఈ మూవీలో అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much.